సూపర్ స్టార్ కృష్ణ అభిమానులు చాలా కాలంగా ఎదురు చూస్తున్న కల నిజం కాబోతుంది. అదేమంటే సూపర్ స్టార్ కృష్ణ నటవారసుడు ramesh babu. Ramesh babu సక్సెస్ఫుల్ హీరోగా 17 సినిమాల్లో నటించాడు. బాలనటుడిగా అరంగేట్రం చేసి తర్వాత హీరోగా కూడా సక్సెస్ఫుల్గా రాణించాడు. ఆ తర్వాత కొనసాగడానికి ఆయన వ్యక్తిగత కారణాలు ఏమైనా కావచ్చు, కానీ ramesh babu కృష్ణ ఫ్యాన్స్లో మాత్రం చెరగని ముద్ర వేశారు. ఇప్పుడు ఆయన వారసుడు అంటే ఆయన కుమారుడు ghattamaneni jayakrishna సినీ రంగ అరంగేట్రానికి మొత్తం సిద్ధమైంది. చాలా కాలంగా ఈ మాట వినిపిస్తూనే ఉంది. అయితే అప్పట్లో జయకృష్ణ వయసు హీరోగా నటించడానికి అడ్డంకిగా ఉండడంతో ఒక ఏజ్ వచ్చాకే అతన్ని ఇంట్రడ్యూస్ చేయాలని ఇంతకాలం పెండింగ్లో పెట్టారు. దానికి ముందే జయకృష్ణకు నటనలో తర్ఫీదు ఇప్పించారు, డైలాగ్ మాడ్యులేషన్ చెప్పించారు. పరిపూర్ణంగా సిద్ధమయ్యాక ఇప్పుడు అభిమానుల ముందుకు తీసుకొస్తున్నారు. ఇంతకీ ghattamaneni jayakrishna నటించే సినిమా ఏది? సూపర్ స్టార్ కృష్ణ మనవడిగా మూడో తరం హీరోగా వస్తున్న ఈ సినిమాను సి aswaniduth నిర్మిస్తారని మనకు స్పష్టమైన సమాచారం ఉంది. సి aswaniduth అంటే అనేక స్టార్ హీరోలను పరిచయం చేసిన వాడు, కమర్షియల్ యాంగిల్లో అద్భుతంగా తీయగలిగిన వాడు, కాంబినేషన్స్ సెట్ చేయగలిగే సమర్థవంతమైన నిర్మాతగా ఇండస్ట్రీ వర్గాలు చెప్పుకుంటాయి. ఘట్టమనేని mahesh babu తొలి చిత్రం రాజకుమారును కూడా ఆయనే తీసిన విషయం తెలిసింది. అలాగే మెగాస్టార్ చిరంజీవి వారసుడు రామ్ చరణ్ను కూడా చిరుత ద్వారా ఇంట్రడ్యూస్ చేసింది కూడా అతనే అనే విషయం అందరికీ తెలిసిందే. ఇంకా చెప్పాలంటే అల్లు అర్జున్ తొలి సినిమాకు కూడా ఆయన నిర్మాత. aswaniduth హ్యాండ్ మంచిది అనేది సినీ వర్గాల్లో ఒక ప్రచారం ఉంది. అయితే ఆయన వయసు రీత్యా ఇప్పుడు పెద్ద మనిషి కావడంతో ఈ సెంటిమెంటును బ్రేక్ చేయవద్దు అనే ఉద్దేశంతో సి aswaniduth అలాగే జెమినీ కిరణ్, ఆనంది ఆర్ట్స్ ఈ రెండు కలిసి ఈ జయకృష్ణను లాంచ్ చేయబోతున్నట్టుగా సమాచారం ఉంది. ఈ సినిమాకు సంబంధించిన పూర్తి వివరాలను మే 31న సూపర్ స్టార్ కృష్ణ పుట్టిన రోజున మీడియాకు వెల్లడిస్తారని తెలిసింది. ఇకపోతే ఈ సినిమాకు అజయ్ భూపతి డైరెక్టర్. ఈ అజయ్ భూపతి ఎవరు? సినిమాలను ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసిందే. RX 100 అనే సినిమా ద్వారా ఆయన సినీ రంగానికి దర్శకుడిగా పరిచయం అయ్యాడు. RX 100లో ఏ నేపథ్యం లేని కార్తికేయ అనే హీరోను పరిచయం చేశాడు.
తొలి సినిమా అంటే ఎలాంటి నేపథ్యం లేకున్నప్పటికీ కూడా కార్తికేయకు ఇమేజ్కు అంటే ఒక ఇమేజ్ను క్రియేట్ చేయడానికి ఒక క్యారెక్టర్ను సృష్టించి RX 100లో చూపెట్టాడు. ఆ సినిమా సక్సెస్తో కార్తికేయ మంచి ఫామ్లోకి వచ్చి ఒక సక్సెస్ఫుల్ హీరోగా తన కెరీర్ను ఆ తర్వాత కొనసాగించాడు. మరి కార్తికేయ లాంటి ఎలాంటి నేపథ్యం లేని హీరోకే సక్సెస్ ఇచ్చినప్పుడు మంచి బలమైన నేపథ్యం ఉన్న సూపర్ స్టార్ వారసత్వం ఉన్న జయకృష్ణకు ఆయన అద్భుతంగా డీల్ చేయగలుగుతాడు అనే నమ్మకంతో ఎంతో అనుభవం ఉన్న aswaniduth అలాగే ఆనంది ఆర్ట్స్ అధినేత కిరణ్ ఈ జయకృష్ణ దర్శకత్వపు బాధ్యతలను ఆయనకు అప్పగించినట్టుగా తెలిసింది. నిజానికి జయకృష్ణ ఎవరి డైరెక్షన్లో చేస్తే బాగుంటుందనే విషయంలో 5-6 పేర్లు వాళ్ళు నిశితంగా పరిశీలించారు. అయితే సూపర్ స్టార్ కృష్ణ అంటే మాస్ హీరో, అయితే తొలి సినిమా కూడా మాస్ ఎలిమెంట్స్తోనే రావాలి. అందుకే కొన్ని పేర్లను పరిశీలించినా వాటిని పక్కకు పెట్టి ఈ కమర్షియల్ అండ్ మాస్ ఎలిమెంట్స్ ఈ అజయ్ భూపతి బాగా డీల్ చేయగలడు అనే నమ్మకంతో అతనికి ఈ బాధ్యతలు అప్పచెప్పినట్టుగా మనకు తెలిసింది. ఇది ఖచ్చితంగా సూపర్ స్టార్ కృష్ణ అభిమానులకు కొంత జోష్ కల్పించే విషయమే. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు సూపర్ స్టార్ కృష్ణ వారసత్వాన్ని mahesh babu రూపంలో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. mahesh babu తనయుడు Gowtham krishna కూడా త్వరలోనే అంటే పక్కాగా కన్ఫర్మ్ కానప్పటికీ అతను కూడా హీరోగా ఎంట్రీ ఇస్తాడు అనే నమ్మకం వాళ్ళలో ఉంది. అయితే జయకృష్ణ పేరు చాలా కాలంగా వినిపిస్తున్నదే. ఇక ఒకప్పుడు super star Krishna versus Nandamuri Taraka Rama Rao పోటాపోటీగా సినీ రంగంలో కొనసాగిన విషయం తెలిసిందే. పోటాపోటీ చిత్రాల నిర్మాణం కూడా జరిగింది. అనుకోకుండానో కాకతాళీయంగానో ఎలా జరిగిందో కానీ ఇప్పుడు ఇద్దరి వారసుడు అంటే సూపర్ స్టార్ కృష్ణ మూడో తరం వారసుడు అంటే మనవడు జయకృష్ణగా సినిమా ఇండస్ట్రీకి పరిచయం అవుతుంటే, ఇప్పుడు నందమూరి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ కూడా హీరోగా ఎంట్రీ ఇవ్వడానికి సన్నాహాలు జరిగిన విషయం తెలిసిందే. తొలి సినిమా చిత్రీకరణ ప్రారంభం కావడానికి కొంత ఆలస్యమైనప్పటికీ భవిష్యత్తులో ఒకవైపు నందమూరి వారసుడిగా మోక్షజ్ఞ, అటువైపు ఘట్టమనేని వారసుడిగా జయకృష్ణ ఖచ్చితంగా స్క్రీన్ మీద మనకు కనువిందు చేయబోతున్నారు. అలాగే నందమూరి వంశం నుంచి నాలుగో తరం వారసుడు అంటే హరికృష్ణ మనవడు నందమూరి తారక రామారావు కూడా హీరోగా వస్తున్నారు. ఆ సినిమా ఇటీవలనే ప్రారంభమైంది. అనుకోకుండా కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఇటు నందమూరి వంశం అటు ఘట్టమనేని వంశం తన వారసత్వాన్ని సినీ రంగంలో కొనసాగించడం పట్ల ఆ హీరోల అభిమానులు మాత్రం పూర్తి ఆనందంగా ఉన్నారని మనం చెప్పవచ్చు.